హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు కొట్టే ఆ లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను ఫస్ట్ నిద్ర లేవంగానే అట్లా ఫేస్ వాష్ చేసుకుంటానండి చల్లని నీళ్ళతో. అలా ఫేస్ వాష్ అది చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే తాగుతానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మా హస్బెండ్కి ఆఫీస్ టైం వచ్చేసి 10కి అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇంటి దగ్గర 9:30, 9:40కి అట్లా బయలుదేరుతారండి. ఇంకా ఆ లోపు వచ్చేసి నేను టిఫిన్ ఇంకా అట్లనే లంచ్ బాక్స్కి అది ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ రైస్కి బియ్యం అయితే కడిగి అట్లా స్టవ్ పైన పెట్టేశానండి. ఇంకా రైస్ అయ్యేలోపు ఇక్కడ సామాన్లు అయితే కడిగేద్దామని చెప్పనేసి సామాన్లు అయితే కడుగుతున్నాను అనమాట. యాక్చువల్గా మా అత్తమ్మ ఉంటే నైటే కడిగేస్తుందండి సామాన్లు. ఇంకా నాకైతే అస్సలు కుదరదు, ఇద్దరు పిల్లలు పట్టుకొని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇట్లా మార్నింగ్ లేస్తానే అట్లా రైస్ పెట్టేసి సామాన్లు అయితే కడుగుతానమాట. ఇంకా పిల్లలైతే ఇద్దరు పడుకోన్నారండి. ఇంకా వాళ్ళిద్దరు నిద్ర లేచేసరికి ఇక్కడ నేనైతే వంట ఇంకా అట్లనే టిఫిన్ ఇదంతా ఇట్లా మార్నింగే ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే ఇంకా మళ్ళీ నాకు ఆఫ్టర్నూన్ అట్లా చేయాలంటే పిల్లలు ఇద్దరిని పట్టుకొని చేయాలంటే కష్టంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఆర్యన్ని స్కూల్కి అయితే పంపించలేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ అంగన్వాడీలో ఎట్లా ఉంటుంది ఏమో అని చెప్పనేసి నాకు కొంచెం భయంగా ఉంది పంపించాలంటే. ఇక్కడ ఏంటంటే అంగన్వాడీలు అవి కొంచెం దూరంగా ఉన్నాయన్నమాట. ఇంకా వాడిని స్కూల్కి అట్లా పంపించాలంటే కూడా ఇంకా ఇప్పుడు వచ్చేసి జనవరి వచ్చేస్తుంది, ఇంక ఇప్పుడు ఏం చేర్చుకుంటారు స్కూళ్ళల్లో వాడిని, ఇంకా ఒకేసారి నెక్స్ట్ జూన్లోనే చేర్చాలని చెప్పనేసి ఫిక్స్ అయ్యామండి. ఇక్కడ ఏంటంటే ఆర్యన్కి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు కానీ వాళ్ళంతా స్కూల్కి వెళ్ళిపోతారనమాట. సో దానివల్ల ఆర్యన్ అయితే నాకు పట్ట పగులే చుక్కలు చూపిస్తాడండి, అంత ఇదిగా సతాయిస్తాడనమాట. సో ఇంక ఇక్కడ అట్లా సామాన్లు అయితే కడిగేసానండి. ఇంక తర్వాత వచ్చేసి ఇక్కడ రైస్ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా దాన్ని అయితే అట్లా వంచేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి లంచ్ బాక్స్లకి ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ కర్రీ చేద్దామని చెప్పనేసి ఇక్కడ బీరకాయలను అయితే తీసి పెడుతున్నానండి. ఇంకా ఈ బీరకాయలను వచ్చేసి మొన్ననే మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా తీసుకొచ్చానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ కవర్ల నుంచి అట్లా బీరకాయలు అవి తీసేసిన తర్వాత ఆ కవర్కి కొంచెం తేమ ఉంటుంది కదా, ఆ తేమని అట్లా ఇదిలిచ్చేసి మళ్ళీ అట్లా ఆరబెట్టేసి మళ్ళీ వాడుకుంటానండి. కవర్లు అయితే నేనైతే వేస్ట్గా పడేయను. సో ఇంకా అట్లా బీరకాయలు తీసేసిన తర్వాత దానిపైన పొట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే ఇక్కడ పీల్ చేస్తున్నానండి. ఇంకా ఈ బీరకాయ పైన ఉండే పొట్టుతో చట్నీ కూడా చేస్తారంట, బట్ కానీ నేనైతే ఎప్పుడు చేయలేదండి. సో ఇంకా మీలో ఎవరికైనా ఈ పొట్టుతో పచ్చడి ఎలా చేస్తారో తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూడండి ఈ పొట్టు అయితే వచ్చిందండి. ఇంకా కొంచెం పొట్టుతో ఏం చేస్తాను చెప్పండి, ఇంకా నేనైతే దాన్ని అయితే డస్ట్బిన్లో పడేసానులేండి. ఇంకా ఊరి నుంచి వచ్చాను కదా, ఇంకా అప్పటి నుంచి ఫుల్ బిజీ అయిపోయానండి. ఇంకా బట్టలు అవి సర్దాను, ఇంకా అట్లనే ఇల్లు అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తెచ్చుకున్నాను. ఇంకా అట్లనే ఇంట్లోకి వంటకి అంటే సరుకులు అవి ఏం లేవండి, ఇంకా అవన్నీ తెచ్చుకొని వాటిని అన్నీ సర్దాను అనమాట.
ఇంకా తర్వాత బన్నీ వచ్చేసి ఊరి నుంచి వచ్చిన ఒక 3 డేస్ అట్లా బాగా ఏడ్చాడండి. ఇంకా వాడు ఏడుస్తుంటే నాకు చాలా భయం వేసిందనమాట, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నాడు అని చెప్పనేసి. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ మా అమ్మకి అడిగితే మా అమ్మ చెప్పిందనమాట, అంటే తావు మారితే అట్లా కొన్ని రోజులు పోరు పెట్టుకుంటారులే అని చెప్పనేసి చెప్పింది. అందులో ఏంటంటే ఈ వర్షం అది పడ్డం వల్ల వాడిని ఇంట్లోనే పెట్టేశాను అనమాట, బయటకే తీసుకెళ్ళలేదండి. దానివల్ల వాడైతే ఇంకా బాగా క్రాంకీ అయిపోయాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే మంచిగా సెట్ అయిపోయిందండి, ఇప్పుడైతే యాక్టివ్గానే ఉన్నాడు. నాకైతే చిన్నపిల్లలు ఏడిస్తే ఏమైందో ఏమో, వాళ్ళకి ఏది నొప్పి వస్తుందో ఏమో అని చెప్పనేసి చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి ఇంకా మాటలు అవేం రావు కదా, దానివల్ల వాళ్ళు ఏం చెప్పలేరు. వాళ్ళకి ఏదైనా పెయిన్ అనిపిస్తే అట్లా ఏడుస్తారు కదా. ఇంకా నేను కొంచెం భయపడ్డాను. ఇంకా ఇక్కడ పక్కన ఎక్కిన వాళ్ళు కూడా చెప్పారు, అట్లా ప్లేసులు మారితే కొంతమంది పిల్లలు అట్లా ఏడుస్తారు, ఏం భయపడద్దులే అని చెప్పి చెప్పారు. ఇంకా తర్వాత ఒక 3 డేస్కి వాడికి అయితే సెట్ అయిపోయిందండి ఈ ప్లేస్ ఇదంతా. సో ఇంక ఇక్కడ కర్రీ విషయానికి వస్తే ఫస్ట్ అయితే బీరకాయలని అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. తర్వాత టమోటా ఇంకా అట్లనే ఎర్రగడ్డను కూడా కట్ చేసేసుకున్నానండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఎర్రగడ్డ కరివేపాకు వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసేసి టమోటా మెత్తబడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఉప్పు వేసేసి బాగా కలిపేసుకొని అట్లా మూత పెట్టి ఉడకనివ్వాలన్నమాట.
ఇంక
ఇక్కడ వచ్చేసి బీరకాయ కర్రీలోకి శనగ్గింజల పొడిని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పొడి వచ్చేసి మనకి ఇట్లా బీరకాయ కర్రీలేకే కాదండి, ఏదైనా ఫ్రైస్ చేస్తాం కదా వాటిల్లోకి కానీ, ఇంకా అట్లనే కర్రీస్ ఏం లేనప్పుడు ఒట్టిగా ఈ పొడి వేసుకొనే తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్. ఈ శనగ్గింజల పొడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఆ శనగ్గింజలను అయితే బాగా వేయించేసుకోవాలండి.
ఇంకా
వీటిల్లోనే కొన్ని చట్నీ కోసం సపరేట్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ చట్నీకి ఒకసారి ఇట్లా పొడికి ఒకసారి ఎందుకు వేయించుకునేది, అట్లా ఇప్పుడు వేయిస్తున్నాను కదా, కొన్ని ఎక్కువ వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుందని చెప్పనేసి చట్నీకి పొడికి ఒకేసారి అట్లా శనగ్గింజలు అయితే ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేసి అట్లా శనగ్గింజలు పొడి చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఎండుమిరపకాయలు కూడా అట్లా మంచిగా వేగాయి. ఇంక తర్వాత ఇంకా శనగ్గింజల చట్నీకి ఆల్రెడీ శనగ్గింజలు వేయించి పెట్టేసుకున్నాను కదా, తర్వాత ఇట్లా పచ్చిమిరపకాయలు కూడా వేయించేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి బీరకాయలు అయితే వాటర్ రావడం అయితే స్టార్ట్ అయిందండి. మనకి బీరకాయ అనేది ఈ వాటర్తోనే ఉడికిపోతుంది అనమాట, వాటర్ అయితే వేయనవసరం లేదు. ఇంక ఇక్కడ బీరకాయ అయితే ఉడుకుతుందండి. ఇంకా శనగ్గింజల్ని వాటిని బాగా చల్లార్చి తర్వాత పొడి చేసుకుంటే మనకి అది స్టోర్ చేసుకున్న ఒక 15 రోజులు అట్టా ఉంటుంది అనమాట. సో ఇంకా వాటిని అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి చల్లారుతాయని చెప్పనేసి.
అట్లా.
ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్కి ఈరోజు పొంగల్ చేయాలని చెప్పనేసి ఇక్కడ కుక్కర్లోకి ముందుగానే 2 కప్పులు బియ్యము 1 కప్పు పెసరపప్పు తీసుకున్నానండి క్వాంటిటీ. సో ఇంకా వాటిని అట్లా మంచిగా వాష్ చేసేసి 1 కప్పు బియ్యానికి ఇక్కడ నేను 4 కప్పులు వాటర్ని అయితే అనమాట. పొంగల్ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇంకా అందుకోసమే ఇక్కడ ఒక కప్పు బియ్యానికి 4 కప్పులు వాటర్ని అయితే నేను తీసుకుంటానండి. సో ఇంకా అట్లా వాటర్ పోసేసి వాటిని కొద్దిసేపు అట్లా నానబెట్టేసాను అనమాట. అంటే ఏంటంటే మనకి ఈ బియ్యము ఈ పెసరపప్పు నానితే పొంగల్ అనేది కాస్త త్వరగా ఉడుకుతుందని చెప్పనేసి ఇట్లా ముందుగానే నానబెడతానండి, హాఫ్ అన్ అవర్ ముందే. సో ఇంకా బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను. ఇంక తర్వాత వచ్చేసి ఇక్కడ శనగ్గింజల పొడిని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చల్లార్చి పెట్టుకున్న శనగ్గింజలు, ఇంకా అట్లనే ఎండుమిరపకాయలు, ఇంకా దాంట్లో ఒక ఫుల్ తెల్లగడ్డ పాయల్ని ఒలిచేసి అంటే పొట్టు తీయకుండా అట్లనే వేసేసుకున్నాను. ఇంకా తగినంత ఉప్పు వేసేసి దాన్ని అయితే ఇట్లా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి.
ఈ
శనగ్గింజల పొడి ఏంటంటే మరీ మెత్తగా మిక్సీ పట్టకూడదండి, కాస్త పలుకులుగా ఉండే విధంగానే మిక్సీ పట్టుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇంకా ఈ
ఈ బీరకాయ కర్రీలో కొంతమంది పాలు వేసి కూడా చేస్తారు, బట్ కానీ నేనైతే ఎప్పుడు చేయలేదండి. బీరకాయతో నేనైతే చట్నీ ఇంకా అట్లనే ఇట్లా బీరకాయ కర్రీ అయితే చేస్తానండి. నాకైతే ఈ రెండే తెలుసు అనమాట బీరకాయతో. సో ఇంక ఇక్కడ చూడండి, బీరకాయలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్న శనగ్గింజల పొడిని అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, ఇంకా అట్లనే కొంచెం ధనియాల పొడి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఒకవేళ
ఒకవేళ మీకు ఇట్లా ఎండుమిరపకాయలతో పొడి చేసుకొని వేసుకోవడం ఇష్టం లేకపోతే దీంట్లో కారమైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఎండుమిరపకాయలు వేసే చేశానులేండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ అట్లా పొళ్ళన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ని అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే మనకి ఇట్లా కొంచెం గ్రేవీ అనేది ఉంటే మనకి అన్నం లేక కలుపుకొని తినడానికి బాగుంటుందని చెప్పనేసి చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసానండి. సో ఇంకా అట్లా గ్లాస్ వాటర్ పోసేసిన తర్వాత రెండే రెండు నిమిషాలు అట్లా సిమ్లో పెట్టి ఉడకబెట్టేసుకుంటే మనకి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకొక స్టవ్ పైన పొంగల్కి బియ్యము ఇంకా అట్లనే పెసరపప్పు ముందుగా కడిగి నానబెట్టుకున్నాను కదా, ఇంకా అట్లా ఆ కుక్కర్ని కూడా పెట్టేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి అట్లా 4 విజిల్స్ వస్తే మనకి పొంగల్ కూడా ఉడికిపోతుందండి. సో ఇంక ఇక్కడ చూడండి, మనకి బీరకాయ కర్రీ అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ మనకి రైస్ లేకే కాదండి, చపాతీ లేక కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం అండి. ఇంకా మా హస్బెండ్కి ఈ కర్రీ అంటే అస్సలు నచ్చదనమాట. స్టార్టింగ్లో మా మ్యారేజ్ అయిన కొత్తలో ఈ కర్రీ చేసి పెడితే అస్సలు తినేవాడు కాదు. ఇంకా నాకు ఈ కర్రీ ఇష్టం అనమాట. నేను ఎక్కువగా ఈ కర్రీనే చేస్తా అంటే ఇంకా తప్పదన్నట్టు ఆయన కూడా ఈ కర్రీని తినడం అలవాటు చేసుకున్నాడు అనమాట. సో ఇంకా అట్లా బీరకాయ కర్రీ అయితే అయిపోయిందండి. సో ఇంక ఇక్కడ ఆల్రెడీ ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా శనగ్గింజలు, పచ్చిమిరపకాయలు అవంతా ఇంకా అట్లా మిక్సీ జార్లోకి వేసేసి దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇట్లా చట్నీ అయితే రెడీ చేసేసానండి. ఇంకా ఈ చట్నీలో ఏంటంటే కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట ఇట్లా కొత్తిమీర వేసి చట్నీ చేస్తే. సో ఇంక ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే ఇద్దరు నిద్ర లేచేసి ఆడుకుంటా ఉన్నారనమాట.
Hello, good morning. మూతికి చూడు. Good morning Arya.
Good morning.
Good morning నువ్వు చెప్పని. Good morning.
Good morning.
చెప్పు నాన్న గుడ్ మార్నింగ్. బన్నీగా.
ఓమే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఇద్దరు నిద్ర లేచేశారనమాట. ఇంకా వాళ్ళనైతే అట్లా మా హస్బెండ్ అయితే ఆడిపించుకుంటా ఉన్నాడండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి పొంగల్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఈ పొంగల్ అయితే నేను అస్సలు తిననండి. బట్ కానీ మా ఇంట్లో ఏమంటే ఈ పొంగలే బాగా తింటారనమాట. అదేంటో నాకు తెలియదు కానీ ఈ పొంగలు నాకు చిన్నప్పటి నుంచి ఎందుకు అస్సలు నచ్చదు. మా ఇంట్లో వాళ్ళైతే ఈ పొంగలే బాగా తింటారనమాట. అంటే ఆర్యన్ కూడా బాగా ఇష్టం అండి ఈ పొంగలి. అంటే మెత్త మెత్తగా ఉంటుంది కదా, వాడికి తినడానికి బాగుంటుంది అని చెప్పనేసి వాడికి ఎందుకో ఈ పొంగల్ చేస్తే బాగా ఇష్టం అనమాట. సో ఇంక ఇక్కడ పొంగల్కి పోపు అయితే పెడుతున్నానండి. దీంట్లో కొంచెం నెయ్యి ఇంకా అట్లనే అట్లా ఆయిల్ వేసేసి దాంట్లో జీలకర్ర ఇంకా అట్లనే మిరియాలు వేసేసి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లాన్ని ఇట్లా కచ్చా పచ్చిగా దంచేసి వేసుకోవాలి. ఇంకా అట్లనే పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసేసుకొని ఆ పోపుని పొంగల్లో వేసేసుకోవడమే అండి. పొంగల్ చేయడం అయితే చాలా ఈజీ అనమాట. సో ఇంకట్లా ఆ పోపుని ఆ పొంగల్లో వేసేసి బాగా కలిపేసుకుంటే పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఈ పొంగల్ వచ్చేసి మనకి మరీ గట్టిగా చేస్తే మా ఇంట్లో వాళ్ళు అస్సలు తినరండి. ఇట్లా కొంచెం లూజ్గా ఉంటేనే తింటారనమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే తింటారు. ఒకవేళ నేను గట్టిగా చేసేస్తే అస్సలు ముట్టరండి. సో ఇంకా అందుకోసమే ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో చేస్తానండి నేనైతే పొంగల్ని. ఇంకా పొంగల్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పొంగల్ని అట్లా వేడివేడిగా మా హస్బెండ్కి అయితే పెట్టి ఇచ్చేసాను. దాంట్లో కొంచెం చట్నీ వేసేసి ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే కడుతున్నాను అనమాట. ఆల్రెడీ చేశాను కదా బీరకాయ కర్రీ, ఇంకా అట్లనే రైసు, ఇంకా అట్లా రైస్ పెట్టేశాను. తర్వాత బీరకాయ కర్రీ కూడా వేసి ఇస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్కి ఆఫీస్లోనే పెరుగు ఇంకా అట్లనే అక్కడే పికిల్స్ అవి ఉంటాయన్నమాట. సో ఇంకా నేనైతే ఇట్లా కర్రీ ఇంకా అట్లనే రైస్ పెట్టిస్తే సరిపోతుంది. సో ఇంకా అట్లా మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అది కట్టించేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా బన్నీ అయితే ఏడుస్తుంటే ఇంకా వాడికి వెళ్ళేసి ఫీడింగ్ అది ఇచ్చాను. ఇంకా వాడైతే మళ్ళీ పడుకునేసాడు అనమాట. ఇంకా ఆర్య అయితే ఆడుకుంటా ఉన్నాడండి. తర్వాత ఇంకా ఇల్లంతా ఇట్లా నీట్గా చెత్త అయితే దోస్తున్నానండి ఇంట్లో. ఇంకా ఆర్యను టిఫిన్ అయితే మా హస్బెండ్ తినేటప్పుడే కొంచెం తిన్నానని చెప్పనేసి చెప్పాడు. సో ఇంకా అందుకోసమే ఇక్కడ ఇంట్లో నీట్గా చెత్త దోసేసి మళ్ళీ తినిపిద్దామని చెప్పనేసి ఇక్కడ చెత్త అయితే దోస్తున్నానండి. ఇంకా ఆర్యకైతే ఇక్కడ ఏ మాత్రం టైం పాసే కాలేదండి. ఇంకా వాడిని చూస్తుంటే నాకు జాలేస్తుంది అనమాట. సో ఇంకా అట్లా ఇల్లు అంతా నీట్గా చెత్త దోసేసిన తర్వాత ఇక్కడ ఆర్యన్కి అయితే పొంగల్ అయితే తినిపించేసానండి. ఇంకా తర్వాత వచ్చేసి నేను పొంగల్ తిన్నాను చెప్పాను కదా, ఇంకా కొంచెం దోశ పిండి అయితే ఉన్నిందనమాట. ఇంకా ఆ పిండితో ఇట్లా దోశలు వేసేసుకొని ఇంకా పొంగల్లోకి చేసిండే చట్నీనే ఉంది కదా, ఇంకా ఆ చట్నీనే వేసేసుకొని అట్లా బిగ్ బాస్ పెట్టుకొని తింటూ చూస్తున్నానండి. ఇంకా బిగ్ బాస్ అయితే నేను ఇట్లా నైట్ చూడడానికి నాకు అస్సలు కుదరలేదు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఏంటంటే నైట్ బిగ్ బాస్ చూసిన తర్వాతనే పడుకునేదాన్ని అనమాట. ఎందుకంటే అక్కడ మార్నింగ్ ఎంత లేట్గా లేచినా మనల్ని అడిగే వాళ్ళు ఉంటారు కదా. బట్ కానీ ఇక్కడ అట్లా చేస్తే కుదరదు కదండి. ఇంకా అట్లా నైట్ అయితే చూడను, ఇట్లా డే టైంలోనే చూస్తానమాట. నాకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు అట్లా చూస్తానమాట. అవును, మీలో ఎంతమందికి ఇట్లా బిగ్ బాస్ చూడడం అలవాటు ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇంక అట్లా దోశ అయితే తినేసాను ఆర్యన్తో అట్లా కబుర్లు పెట్టుకుంటూ.
తర్వాత ఇంకా బన్నీ అయితే నిద్ర లేవలేదండి. ఇంకా ఇక్కడ చూడండి, మిద్ది పైన బట్టలు వేసి 2 డేస్ అవుతుందన్నమాట. అంటే నిన్న మార్నింగ్ వేసానండి మిషన్కి వేసి. ఇంకా వేసానో లేదో అప్పటి నుంచి కంటిన్యూస్గా వర్షం అయితే పడతానే ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పనేసి వాటిని అట్లనే వదిలేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి లైట్గా ఎండ అయితే రావడం స్టార్ట్ అయిందనమాట. ఇంక సరే ఈ బట్టల్ని అట్లా మంచిగా పిండేసి మళ్ళీ ఆరబెడదామని చెప్పనేసి ఇంక అట్లా వచ్చానమాట నేను. ఇంక అట్లనే ఆర్యను ఇంక అట్లా వాటిని మంచిగా పిండేసి అట్లా ఆరబెట్టేసానండి మొత్తము.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నా మార్నింగ్ రొటీన్ అనేది ఎంత బిజీ బిజీగా ఉంటుందో. ఇంకా ఆ బట్టలు వచ్చేసి నిన్న మార్నింగ్ మిషన్కి వేసి ఆరబెట్టానండి. ఇంకా అక్కడ వేసానో లేదో అప్పటి నుంచి వర్షం అయితే కంటిన్యూస్గా పడుతూనే ఉండిందనమాట. ఇంకా సరే అని చెప్పనేసి వాటిని అట్లనే వదిలేసాను. ఇంక ఇప్పుడు వెళ్ళేసి వాటిని మంచిగా ఆ నీళ్ళంతా పిండేసి ఇంకా మళ్ళీ వాటిని మంచిగా ఆరబెట్టానండి. ఇంకా పిల్లలకి ఇద్దరికి ఇంకా స్నానం అయితే చేయాలన్నమాట. ఇంకా బన్నీ అయితే ఇంకా పడుకొనే ఉన్నాడండి. ఆల్రెడీ ఒకసారి లేచాడు, ఇంకా మళ్ళీ పాలు తాగేసి పడుకున్నాడు అనమాట. ఇంకా వాడు లేస్తే ఇంకా వాడికి కూడా స్నానం చేయించాలి, ఇంకా ఆర్యకు కూడా స్నానం అయితే చేయించాలన్నమాట. ఇంకా అబ్బా ఈ వర్షం పడడం వల్ల అసలు నాకైతే బయటకు వెళ్ళాలని అనిపించలేదండి. చాలా చిరాకు చిరాకుగా ఉంది ఈ వర్షం ఇట్లా పడడం వల్ల. సో ఇంకా ఆఫ్టర్నూన్కి వచ్చేసి మార్నింగ్ చేసిన బీరకాయ కర్రీనే ఉందన్నమాట. ఇంకా జస్ట్ రైస్ చేసుకుంటే సరిపోతుంది. సో అంతే అండి, నా మార్నింగ్ రొటీన్ అయితే ఇట్లనే ఉంటుంది అనమాట. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకొక బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.